హాయ్ అండి, welcome to Radhika కిచెన్లో కబుర్లు. ఈరోజు మన కిచెన్లో sanna karapusa క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది చేయడం కూడా చాలా ఈజీ, 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. మిక్సింగ్ కోసం ఒక బౌల్ తీసుకుని 2 కప్పులు శనగపిండి వేసుకోండి. మనం దేంతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరిపిండి కూడా వేసుకోవాలి. 1 టీ స్పూన్ వాముని పౌడర్ చేసుకుని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, 2 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను నేనైతే. మీ కారం ఎంత కారంగా ఉందో చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బాగా కాచిన నూనె 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. మీకు కారం వేసుకోవడం ఇష్టం లేకపోతే పచ్చిమిర్చిని మిక్సీ పట్టి ఆ వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్నాక మనం వేసుకున్నవన్నీ పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి ఒకసారి. వాంపొడి అనేది చాలా మెత్తగా ఉండాలండి, అప్పుడే మనం ఒత్తేటప్పుడు karappusa అనేది బాగా దిగుతుంది. ఇలా అన్నీ కలిసాయి అనుకున్నప్పుడు గోరువెచ్చటి వాటర్ పోసుకుని ఈ పిండిని బాగా కలుపుకోండి. పిండిని కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలండి, మరీ గట్టిగా కలుపుకోకూడదు. పిండి చూడండి, కలిపాక ఇలా నొక్కి చూస్తే వేలు అనేది లోపలికి వెళ్తుంది కదా, అలా ఉండాలి పిండి వచ్చేసి. ఇప్పుడు karappusa ఒత్తేది తీసుకుని దానికి మొత్తం నూనె అప్లై చేసుకోండి. నూనె రాస్తే లోపల అంటుకోకుండా చక్కగా దిగుతుందండి. ఇది పెట్టుకుని మూత పెట్టుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ బాగా హీట్ అయ్యింది అనుకున్నప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు ఇలా karappusa ఒత్తే దాంతో ఒత్తుకోవటమేనండి. ఇలా రౌండ్గా తిప్పుతూ చక్కగా ఒత్తుకోవడమే. చేతికి వేడొచ్చేస్తుంది, కొంచెం పైకి ఉండేలాగా చూసుకోండి. karappusa వేయగానే వేగిపోతుందండి, వెంటనే తిప్పేయాలి ఇంకోవైపుకి. ఇలా చక్కగా బబుల్స్ రావడం ఆగిపోయింది అనుకున్నప్పుడు వెంటనే ఇంకోవైపు తిప్పేయండి. ఇంకోవైపు కూడా వేగాక ఇలా జాలిగరిటతో తీసేసుకోవాలి. తీసేసుకుంటే ఆయిల్ అనేది మొత్తం కిందకి వెళ్ళిపోతుంది. తీసేసుకుని మళ్ళీ ఇంకోసారి కూడా ఇలా ఒత్తుకోవటమే. పదే 10 నిమిషాలు అయితే నిజంగా రెడీ అయిపోతుందండి. మనం ఒక పక్కన పిండి కలుపుతూ ఒక పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఉంటే నిజంగా చాలా తొందరగా అయిపోతుంది karappusa. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు కారంగా తినాలనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆయిల్ పీల్చలేదు, చాలా గుల్లగా వచ్చాయి karappusa అయితే. తక్కువ పిండితో ఎక్కువ కూడా అవుతాయండి ఇవి. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.